నమస్తే నమస్తే అందరూ నమస్తే. మొత్తానికైతే కింద వాడు మీద వాడు ఎటువాడు ఏ విధంగా అయితేంది, సినిమా మాత్రం కంప్లీట్ చేసినాం. నిజంగా ఎంత కామెడీ ఉన్నది తెలుసా ఇందులో. షార్ట్ ఫిలిం, నేను సినిమా అన్నంత మాత్రాన మీరు సినిమా అనుకోకండి. కొంతమంది వీడు షార్ట్ ఫిల్మ్స్ తీసేటోడు సినిమా అని పెద్ద పోజు కొడతాడు అని అనుకుంటారు. దయచేసి సినిమా అనేది నేను అన్నప్పుడల్లా మీరు షార్ట్ ఫిలిం అని మాత్రమే అర్థం చేసుకోండి, ఓకేనా? సరే, ఇప్పుడు థర్టీ ఫస్ట్ దావత్లో నా పెండ్లం తాగి తన్నింది ఒక్క కామెడీ సినిమా. ఇది హైలైట్ ఉంటుంది. మంచి కథ రాసుకున్నా. ఈ కథలో మేడం గారు నిజంగా వండర్గా హైలైట్ చేసింది, సూపర్ చేసింది. నేను కథ రాసుకున్న వెంటనే మేడం ఈ కథ ఉంది మేడం మీరు రావాలని నేను అడిగిన, రిక్వెస్ట్ చేసిన. మేడము ఓకే నేను వస్తా చేస్తా అని అన్నది. వచ్చింది, ఎక్సలెంట్గా చేసింది. అదేవిధంగా మన ఇగో బెల్లంపల్లి నుండి వచ్చిండు పెద్ద మనిషి శ్రీనివాస్, నాకు దోస్తుగా, ఇక దోస్తు అయిపోయిండు నిజంగా. ఆయన
దోస్తులమే అన్న, దోస్తులమేనే.
దోస్తు
అన్న కింద పడి మీద పడంటే నిజంగానే పడ్డాడు కింద. వదిన కొడితే తూకుంటాడా? వదిన కొడితే ఉంటుందా?
గట్టిగా గట్టిగా మాట్లాడాలి.
వదిన కొడితే కింద పడ్డాడు, కింద పడ్డాడు, మీద పడ్డాడు. ఫిలిం మాత్రం సక్సెస్గా షూట్ చేసిండు. అన్నకు అన్న టాలెంట్కు మొక్కాలి నిజంగా. అన్న గ్రేట్, అన్న గ్రేట్.
Thanks అన్న, thanks అన్న. నిజంగా ఈ కథలో బలం ఉంది, చాలా ఎక్సలెంట్ ఉంటుంది స్టోరీ. నాకు తెలిసి ఇది రేపు వస్తుంది అనుకుంటాను, ఎందుకంటే ఎడిటింగ్ చేయాలి, అది చాలా కష్టం. షూటింగ్ చేసుడు ఈజీ, నేను చెప్తున్నా నా అనుభవంలో. నేను ఒక యాక్టర్ని, డైరెక్టర్ని, ఒక సినిమాకు సంబంధించిన మొత్తం నేనే చేసుకుంటా. అంటే ఒక కెమెరామెన్ కావచ్చు, ఒక స్క్రీన్ ప్లే కావచ్చు, ఒక డబ్బింగ్ ఆర్టిస్ట్ కావచ్చు, ఏదైనా అనుకోరు మీరు. చాలా అంటే
ఒక రి ఒక రిపోర్టర్గా నేను ఒకటే విన్నపం, థర్టీ ఫస్ట్ రోజు తాగండి, తిరగండి, ఎంజాయ్ చేయండి, కానీ అమ్మా నాన్నలకు గర్భకోశం మాత్రం విధించకండి.
అంటే అది ఆయన చెప్పేది ఏంటిదంటే, అన్న చెప్పేది ఒక్కటే, మీ మంచికి కళ్ళు తాగుర్రి, తినుర్రి, ఇంట్లోనే కూర్చొని తిని తాగి ఎంజాయ్ చేయరు.
తాగి రోడ్ల మీద తిరగకండి,
అంతేగాని మీరు బైక్ స్కిడ్డులు చేసుడు, లేకపోతే ఆ నిన్ను లొల్లులు పెట్టుకున్నాడు, ఇలాంటివి చెయ్యొద్దు, వద్దు.
రోడ్ల మీద తిరిగి పడిపోవడం చేయొద్దు. కుటుంబానికి మచ్చ తీసుకురాకుండా ఎంజాయ్ చేయండి.
అది
అలాగే అలాగే మా అన్న channel Mandamarri cinema like, share, subscribe, please comment మంచిగా చేయండి.
థర్టీ ఫస్ట్ దావత్.
అయితే మనోడు న్యూ ఆర్టిస్టు అడిగిండు, అన్నా నేను చేస్తా అన్నా అన్నాడు. గంతే, నేను రమ్మన్నా. అయితే ఒక ఫస్ట్ సినిమాలో మిస్ అయ్యిండు. ఎందుకు అయిండు ఏంది అనేది ఆయనకు ఆయనకే తెలవాలి, నాకు తెలియదు. ఇది రెండో సినిమాకు నేను ఫోన్ చేసిన, మరి తమ్ముడు వస్తావా రావా ఏదో ఒకటి చెప్పు నాకు డైరెక్ట్గా, ఎందుకంటే ఇక్కడ కాసిపేట స్వామి రెండే ముచ్చట్లుంటాయి,
కాసిపేట స్వామి మాట అంటే మాటే.
రెండు ముచ్చట్లు ఉంటాయి, ఏదో చెప్పు అన్న. అన్న నేను యాభై నలభై ఐదు కిలోమీటర్ల దూరంలో మా సొంత ఊరికి పోయినా, అయినా కూడా నువ్వు పిలిచినావు కదా అన్న, ఫస్ట్ సారి నాకు మిస్టేక్ అయింది, ఈసారి మిస్టేక్ కానీ అన్న నేను వస్తా, నువ్వు రెడీగా ఉండేసి కథ తయారు చేయన్నా అన్నాడు. వచ్చిండు, కానీ వామ్మో ఘోరంగా ఉన్నది ఉన్నది, మామూలుగా లేదు పర్ఫార్మెన్సు.
టాలెంట్ మామూలు టాలెంట్ లేదు ఆయన దగ్గర.
ఈ టాలెంట్ను ఈ ఆర్డినరీగా చూపెట్టడానికి కుదరదు. ఈయన టాలెంట్ను నేను ఇంకా ఎక్స్ప్లోర్ చేయాలి, అది ఏ ఏ క్యారెక్టర్లల్లా ఎట్లా చేయాలనేది ముందు ముందు నేను చూపెడతా, ఓకేనా? ఇకపోతే మేడం గారు, ఏ మేడం గారు నిజంగా ఎన్నో మూవీస్ చేసింది, ఎన్నో షార్ట్ ఫిల్మ్స్ చేసింది. అయినా కూడా నేను అడగంగానే నా రిక్వెస్ట్ మీద వచ్చి నాతో చేసింది మేడం. సూపర్ చేసింది, మామూలుగా లేదు, ఎక్సలెంట్ ఉన్నది. మేడం మీ గురించి ఏమైనా చెప్పాలంటే చెప్పండి.
థర్టీ ఫస్ట్ దావత్ అంటే దావత్ లాగానే చేసుకోండి, కానీ మా సినిమా చూసినట్టు ఇంట్లో భార్యల్ని మాత్రం ఇబ్బంది పెట్టకండి.
<laughs> ఇది ఓన్లీ కామెడీ సినిమా, మస్తు చెప్పారు మేడం నిజంగానే. ఇది నిజం కాదు, ఇది అంత అబద్ధము. మీరు నిజంగా కళ్ళు తాగి వచ్చి భార్యలను కొట్టవద్దు, చాలా తప్పది. ఎందుకంటే నిన్ను కొట్టినా గదే నొప్పి, వాళ్ళ కొట్టినా గదే నొప్పి. సో అది అర్థం చేసుకొని మారితే మారుర్రి, దాదాపు మారే ప్రయత్నం చేయండి, ఓకేనా? ఇంకేమైనా చెప్పేటట్టుంటే చెప్పండి. చూడండి, చూస్తూనే ఉండండి కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్ మందమర్రి,
మందమ
అందరూ ఆదరించండి,
అదేవిధంగా మందమర్రి సినిమా.
లైక్
ఆదరించండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి,
ఈ రెండు ఛానళ్ళు ఈ రెండు ఛానళ్ళు నాయే. రెండు ఛానళ్ళను సబ్స్క్రైబ్ చేసుకోర్రి, లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
మమ్మల్ని అందరిని ఆదరించండి.
గంట మాత్రం గట్టిగా కొట్టండి.
ఉంటా వాళ్ళ Kasipeta Swamy
bye.
అందరికి bye.
YouTube channel Mandamarri.
శరణార్థి.
Right, shooting మొత్తం.